బాలు కొనిచ్చిన మొబైల్ పూల బండి మీద ఒక ఆర్డర్ రావడంతో మీనా ఒక ఆర్డర్ ఇవ్వటానికని ఒక ప్లేస్ కు వెళ్తుంది. బండి అక్కడ ఆపేసి కొట్టు దగ్గరికి పూలు ఇవ్వడానికి వెళ్తుంది. అక్కడ ఒక అడుక్కునే అతను కూర్చుని ఉంటాడు. మీనా పూలిచ్చి వచ్చేసరికి అక్కడ బండి లేకపోవడంతో చాలా షాక్ అవుతూ ఆశ్చర్యపోతూ చుట్టూ దిక్కులు చూస్తూ ఉండగా అక్కడ ఉన్న అడుక్కునే అతను, అమ్మా నీ బండి ట్రాఫిక్ పోలీసులు ఎత్తుకొని పోయారు అని చెప్పడంతో మీనా షాక్ అయిపోతూ వెంటనే బాలుకి ఫోన్ చేసి, ఏమండి నా బండి కనిపించట్లేదు అని చెప్తూ ఉంటుంది. దాంతో బాలు, ఏంటి అక్కడికి కూడా వచ్చారా కార్పొరేషన్ వాళ్ళు అని అడుగుతూ ఉంటాడు. లేదండి, నా బండి పోలీసులు తీసుకెళ్లారు, ఇప్పుడు నేను స్టేషన్ దగ్గరే ఉన్నాను అని చెప్పడంతో ఇక ఆ మాట విన్న బాలు షాక్ అయిపోతూ, నువ్వు అక్కడే ఉండు, నేను ఇప్పుడే వస్తున్నాను అని ఫోన్ పెట్టేసి అక్కడి నుంచి బయలుదేరుతూ ఉంటాడు. ఇక అంతలో మీనా స్టేషన్ దగ్గర పోలీసు ఆవిడ్ని బ్రతిమాలుతూ ఉండగా అదే స్టేషన్ కి మనోజ్, రోహిణి ఇద్దరు కూడా కల్పనని తీసుకుని వస్తారు. ఇక అంతలో బాలు కూడా అక్కడికి వస్తాడు. మరి రోహిణి, మనోజ్, కల్పనని బాలు, మీనా చూస్తారా అనేది నెక్స్ట్ రాబోయే ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.